హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో కాకరకాయ కర్రీ చేస్తున్నాము. ఎలా చేస్తానో చూడండి. కాకరకాయలు శుభ్రంగా కడుక్కొని అవి రౌండ్గా కట్ చేసుకొని ఉప్పు పసుపు కలుపుకొని మంచిగా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొంచెం నూనె వేసి అవి కట్ చేసిన కాకరకాయని వేపుకోవాలి మంచిగా కొంచెం కలర్ వచ్చేంత వరకు. ఒక హాఫ్ కప్ శనగపప్పు తీసుకొని ఒక నానబెట్టుకోవాలి ఒక 20 మినిట్స్. ఆ తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. రెండు పక్కన పెట్టుకున్న తర్వాత కొన్ని 2 టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకొని అవి వేపించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత పక్కకు పెట్టుకొని అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, తర్వాత కొన్ని రెండు పచ్చిమిర్చి మిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేపుకోవాలి. కొద్దిసేపటి తర్వాత బాగా వేగిన తర్వాత కొంచెం రంగు మారిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి కొద్దిగా. అందులో అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత మనం ఇంతకుముందు నానబెట్టిన శనగపప్పులో నుండి వాటర్ తీసేసి ఆ ఒట్టి శనగపప్పుని అందులో వేయాలి. బాగా అది వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఒక 2-3 నిమిషాల తర్వాత 2-3 నిమిషాలు బాగా వేగిన తర్వాత అందులోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా బాగా వేగుతుండగా ఇంతకుముందు నానబెట్టిన చింతపండును బాగా గుజ్జు తీసి అందులో ఈ బాగా వేగిన దాంట్లో ఈ గుజ్జును వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత బాగా మరగబెట్టుకొని మరుగుతున్న టైంలో కొంచెము నువ్వులు, ఇంతకుముందు నువ్వులు పొడి వేసి నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ పట్టుకొని ఆ పౌడర్గా చేసుకోవాలి. పౌడర్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ని ఇప్పుడు బాగా మరుగుతున్న కర్రీలోకి వేసుకోవాలి. ఇంతకుముందు వేయించుకో పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత కొద్దిగా బెల్లం వేసుకొని కలుపుకొని దించుకోవడమే. ఈ కర్రీ రోటీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. Please like and subscribe.